ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. February మాసంలో Karkataka రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. Karkataka రాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికల్లా ప్లానెటరీ పొజిషన్స్ చాలా వరకు పాజిటివ్గా ఉన్నాయండి. అట్లీస్ట్ 14th of this February వరకు అయితే అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఆర్థిక పరమైన విషయాలలో ఎటువంటి మార్పులు చేర్పులు చేయాలనుకుంటున్నా, లేకపోతే ప్రయాణాలు లాంటివి చేయాలనుకుంటున్నా, ఇంటికి సంబంధించి ఏమైనా పనులు చేయాలనుకుంటున్నా, లేకపోతే ఏదైనా ప్లేస్ మారాలనుకుంటున్నా, ఏమైనా వస్తువాహనాలు కొనాలనుకుంటున్నా, అలాగే ఏదైనా సరే అంటే మీ వృత్తి వ్యాపారాల పరంగా ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటున్నా, ఇవన్నీ కూడా మీకు 14th వరకు అద్భుతంగా ఉండబోతుంది. ఆల్మోస్ట్ 14th 15th వరకు కూడా మీరు తీసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే బేసిక్గా ఇక్కడ చెప్పేది మాసం మొదలవ్వటం మాత్రం చాలా పాజిటివ్ నోట్ తోటి మొదలవుతుంది. కాబట్టి మనం ఒక్కొక్కటి చెప్పుకుంటూ వద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ప్రేమికులు ఉంటారో వారు కనుక పెద్దల అనుమతితోటి వివాహం చేసుకోవాలి అని ప్రయత్నం చేసుకుంటే వారికి చాలా పాజిటివ్గా ఉండబోతుంది. సరే, మీ మధ్యన ఉండే డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ అని పక్కన పెట్టి మీరు వివాహం చేసుకోవాలని కనుక ప్లాన్ చేస్తూ ఉంటే మీ పేరెంట్స్ని కన్సల్ట్ చేయండి. వాళ్ళు ఖచ్చితంగా మీకు యాక్సెప్ట్ చేసేందుకు యాక్సెప్టెన్స్ అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉన్న మాసంగా మనం చెప్పుకోవచ్చు. సో సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మీరు ఏమైనా ఎగ్జామ్స్ లాంటివి ప్రిపేర్ అవుతున్నా, రాయాలనుకుంటున్నా, అలాంటి వాటన్నిటికీ కూడా మీకు ఇక్కడ చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఇది కూడా మనం మంచిగా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీ యొక్క ఉద్యోగ పరంగా కూడా మీరు ఏమైనా చేంజెస్ లాంటివి చేయాలనుకుంటూ ఉంటే ఆ విషయాలలో కూడా మీకు చాలా పాజిటివ్గా ఉండబోతుంది. అలాగే చాలా మంచి పొజిషన్ కోసం కూడా మీరు ప్రయత్నం చేస్తున్నట్టు కనపడుతుంది. కాబట్టి గ్రోత్ ఇన్ కెరియర్ అనేది కూడా ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఈ గ్రోత్ ఇన్ కెరియర్తో పాటు మీకు శాలరీ వైజ్ కానీ, లేకపోతే మీ యొక్క వెల్త్ వైజ్ కానీ కూడా మీకు ఇంప్రూవ్మెంట్ ఉండే ఇంక్రిమెంట్స్ లాంటి వాటి కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నా, లేకపోతే గ్రోత్ ఇన్ శాలరీ లాంటిది ఎక్స్పెక్ట్ చేస్తున్నా, లేకపోతే ఎప్పుడో రావాల్సిన ఏమైనా మనీ పెండింగ్ ఉందనుకుందాం అలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఇలాంటివన్నీ కూడా మీకు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి మాసం మొదలవ్వడమే అద్భుతంగా మొదలవుతుంది విత్ సో మెనీ బెనిఫిట్స్ అన్నమాట. కాబట్టి దీన్ని మనం పాజిటివ్గా తీసుకుందాం. తర్వాత విషయం ఏమిటి అని అంటే సీనియర్స్ గురించి మనం కొంచెం ఆలోచన చేద్దామండి. సీనియర్స్ మాత్రం వీరి ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్త అయితే తీసుకోవాలి. కొంచెం దీర్ఘకాలికంగా పడే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఇంకొక రౌండ్, ఒక సర్కిల్ ఫామ్ అవుతుంది అనమాట. కాబట్టి కొంచెం మీ హెల్త్ గురించి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీరు ఏ పనులైతే కావాలని కోరుకుంటుంటారో, ఏ పనులైతే జరగాలని చెప్పి అనుకుంటూ ఉంటారో ఆ పనులన్నింటిలోనూ కూడా ఆలస్యం ఉండబోతుంది. అలాగే మీరు కనుక కొంత మీకు తెలిసిన వారితోటి సమయం గడపాలనుకుంటున్నా, లేకపోతే మీ సంతానంతో సమయం గడపాలనుకుంటున్నా, లేకపోతే ఏదైనా సరే ఏ విషయమైనా మీరు అనుకున్నది అది కొంత ఆలస్యంగా నెరవేరుతూ ఉంటుంది. లేకపోతే దానికి సంబంధించి ఎక్కడో అక్కడ కొంచెం ఏదో ఒక పాజ్ అనేది ఉంటూ ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. కాబట్టి సీనియర్ సిటిజన్స్ మాత్రం కొంచెం ఇబ్బంది పడుతున్నారు ఈ రాశివారు. బట్ ఇక్కడ బేసిక్గా మనం మిగతా విషయాలు కనుక చూసుకున్నాము అని అంటే ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంది. అయితే వ్యాపారస్తులు కూడా ఇక్కడ కొత్త రకంగా వీళ్ళు ఏమైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నా, లేకపోతే పార్ట్నర్షిప్స్ లాంటి వాటి జోలికి వెళ్ళాలనుకుంటున్నా వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వ్యాపారస్తులు, అది కూడా పార్ట్నర్షిప్స్లో ఉన్న వారికి, భార్యాభర్తలు కనుక పార్ట్నర్షిప్లో ఉంటే వారికి ఇలాగా ఎవరైనా సరే ఉన్నా, లేకపోతే అప్పుడప్పుడు మీ సంతానాన్ని బట్టి మీరు ఇప్పుడు బిజినెస్ చేసేటప్పుడు మీ పేరు మీద బాగాలేదు, మీ సంతానం ఒక పేరు మీద బలం బాగుంది, దాని మీద ఆ బలంతో మీరు చేయండి అని చెప్పి కొన్ని కొన్నిసార్లు సలహాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాగా మీ యొక్క సంతానము పేరు మీద కనుక మీరు కనుక ఏదైనా సరే బిజినెస్ కనుక చేస్తూ ఉంటే అలాంటి వారందరికీ కూడా బాగుంటుంది. కానీ కొత్తగా మేము బిజినెస్ స్టార్ట్ చేస్తాం, కొత్తగా మేము ఏదైనా ఇన్వెస్ట్ చేస్తాం ఇలా అనేవారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వారికి అంత అనుకూలంగా ఉండదు. ఆల్రెడీ బిజినెస్ నడుస్తున్నది ఎవరికైతే ఉంటుందో వారికి మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి మేము బిజినెస్ స్టార్ట్ చేస్తాము, మేము ఏదైనా మొదలు పెడతాము అంటే కనుక 14వ తారీఖు ముందర మొదలు పెట్టండి, 14 తర్వాత మాత్రం వద్దు. సరే, ఇంక ఇక్కడ సంతానానికైతే మనం మాట్లాడుకున్నాం. భార్యాభర్తల మధ్యన కూడా పర్వాలేదండి, కొంత అనుకూలత అయితే కనపడుతోంది. అయితే ఎప్పుడైనా సరేనండి వాదోపవాదాలు ఉండటం అనేది సహజమే, భార్యాభర్తల్లోనూ వస్తుంది, పార్ట్నర్షిప్స్లోనూ వస్తుంది. బట్ ఈ వాదోపవాదాలు తెగేంత వరకు తెచ్చుకోకూడదు. ఇది ఎవరికైనా కూడా వర్తిస్తుంది. అంటే ఇక్కడ పార్ట్నర్షిప్స్లో ఉన్న వారికి వర్తిస్తుంది, భార్యాభర్తలకి వర్తిస్తుంది. అంటే ఏదైనా సరే ఒక విషయం అంటూ ఉంటే కనుక అది తెగేదాకా లాగకూడదు. ఈ ఒక్క విషయాన్నే మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ మాసం అంతా కూడాను. మిగతా విషయాలలో మీకు ఎటువంటి ఇబ్బంది కనిపించట్లేదు. ఆరోగ్యానికి సంబంధించి మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు ఇబ్బందికరంగా ఉండబోతున్నాయి. అలాగే వెహికల్స్ నడిపేటప్పుడు జాగ్రత్త వహించటం, తర్వాత తీసుకునే డెసిషన్స్ కూడా కొంచెం ఆలోచించి నెమ్మదిగా తీసుకోవటం. టైం బాగుందన్నాం కదా అని గబగబా డెసిషన్స్ తీసుకోకుండా కొంచెం నెమ్మదిగా ఆలోచించి డెసిషన్స్ తీసుకోవటం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ చాలా వరకు కూడా 14th వరకు కూడా మీకు సక్సెస్ రేట్ అనేది చాలా పాజిటివ్గా ఉంది. 14th తర్వాత మాత్రం కొంచెం ఆర్థిక పరమైన విషయాలలో ఒత్తిడి అనేది కనపడుతుంది. ఆరోగ్యానికి సంబంధించి కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే కుటుంబ పరంగా కూడా మీరు ఏ పనులు ఏవైతే మీరు అనలేదు, లేకపోతే ఏవైతే మీరు అనకుండానే మీరు అన్నారు అనే ఒక పేరు మీద మీకు ఒక ఇది వస్తూ ఉంటుంది అనమాట. మీరే అన్నారనో, మీరే చెప్పారనో, మీరే చేశారనో ఇలాంటివి జరిగేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే గవర్నమెంట్ పరంగా చేసే పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొంచెం స్లో డౌన్ అవ్వబోతున్నాయి. అయితే చెయ్యొచ్చు. అట్లనే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవారు కూడా 2 మైండ్స్ కలిగి ఉంటారు అనమాట. అసలు ప్రిపరేషన్ అవసరమా, చెయ్యాలా, రాయాలా, చదవాలా, ప్రిపేర్ అవ్వాలా, ఇప్పుడు పొజిషన్ ఇలా ఉంది, అసలు వస్తుందా రాదా, ఇలాంటి టూ థాట్స్, టూ మైండ్స్ కలిగి ఉంటారనమాట. సో ఇవన్నీ మీరు పక్కన పెట్టేసి మీ ప్రిపరేషన్ మీద మీరు ఫోకస్ చేయండి. ముఖ్యంగా ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీరు గవర్నమెంట్కి సంబంధించిన పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా 14th లోపల పూర్తి చేసుకోండి. 14th తర్వాత కొంచెం ఆలస్యం అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే గవర్నమెంట్ రిలేటెడ్గా పనులు చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా 14th లోపలే పూర్తి చేసుకోవాలి. లేకపోతే కొంచెం సమయం పడుతూ ఉంటుంది, ఆలస్యం అవుతూ ఉంటుంది. అవుతాయి బట్ వెరీ స్లో అనమాట, చాలా ఆలస్యం పడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఆస్తిపాస్తుల విషయంలో మాత్రం మీరు ఏదైనా సరే కొంత మీరు నిల్వ చేసుకోవాలనుకుంటున్నా, కొంచెం సేవ్ చేయాలనుకుంటున్నా, మీ ఎర్నింగ్స్ని మీరు సేవ్ చేసుకోవాలనుకుంటున్నా, లేకపోతే మీరు ఏదైనా సరే ప్రాపర్టీ లాంటిది తీసుకుంటాం అనుకుంటున్నా, ఆ విషయాలలో మాత్రం మీకు ఇక్కడ చాలా పాజిటివ్గా ఉండబోతుంది. అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది అనే దాన్ని మనం చూద్దాం. ఇక్కడ మీరు ఏంటంటేనండి, కొంచెము 14వ తారీఖు తర్వాత మాత్రం రవిగ్రహానికి సంబంధించి జపము, దానము ఇవి చేయించుకోండి. అలాగే ఏంటంటే మీరు ఖచ్చితంగా ఇక్కడ ఆదిత్య హృదయం చదువుతూ ఉండండి. ఇవి రెండు మీరు చేస్తూ ఉండండి. అలాగే మాసం అంతా కూడా సూర్యారాధనకి ఎంతో బాగుంటుంది, చక్కటి ఫలితాలను ఇస్తాడనమాట. ఆర్థిక పరమైన విషయాలలో చాలా వరకు మీకు అనుకూలతనిస్తాడు. అందుకని అనుకూలంగా ఉండాలి అని చెప్పి మీరు ఇంకా పాజిటివ్గా ఇంకా బాగా చేస్తూ ఉండాలి. అయితే 14వ తారీఖు తర్వాత పాజిటివిటీ పెంచడం కోసం అని చెప్పి నేను మీకు ఇక్కడ సూర్యగ్రహానికి సంబంధించి జపము అలాగే దానము చెప్పాను. దీంతో పాటు రోజు కూడా ఆదిత్య హృదయం, దీని వలన ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది, వృత్తి వ్యాపారాల రీత్యా కూడా అనుకూలత అనేది కనపడుతుంది. ఇవి కర్కాటక రాశి వారి ఫలితాలు. శుభం.